ఇక రాబోయే కథల్లో ఇక రిషి కర్మకాండలను ఆపేసినందుకు మను మీద శైలేంద్ర చాలా కోపంగా అయితే ఉంటాడు. అసలు ఎవడేడి, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, మన కాలేజ్ విషయంలో తలదూర్చి కాలేజీని సేవ్ చేశాడు, ఈ రోజు ఏమో ఇలా చేశాడు అని చెప్పి చాలా అంటే చాలా ఏడుస్తున్నట్లుగా అయితే అయిపోతాడు. ఇక దేవి అని అయితే నాన్న ఊరుకో నాన్న, వీడంత మనం రిషి అంతటి వాడినే మాయం చేసాము, వీడు మనకు లెక్క, వీడు అంచు చూద్దాం అనేసి ఇక చెప్తూ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఇలా ఉండంగానే ఇక్కడ వస్తారా రిషి కోసం చాలా అంటే బాధపడిపోతూ ఉంటుంది. రిషి సార్ మీరు ఎక్కడున్నారు, మీరు లేకుండా అసలు ఇన్నాళ్ళు నేను ఎలా ఉండగలిగానో నాకే తెలియదు, మీ ఆశయాల కోసం మీకోసం మీరు తిరిగి వస్తారన్న హోప్తో ఉన్నానని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ రిషికి కూడా పదే పదే వస్తారని చూడాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలోనే ఇక రౌడీలను అయితే పెట్టించి శైలేంద్ర మనుని ఇలా కొట్టించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక చాలా వరకు మను ఫైట్ చేసేస్తూ ఉంటాడు. కానీ లాస్ట్ ఇలా ఈ రౌడీలు రిషిని ఎలా అయితే టార్గెట్ చేశారో అలా రెండు చేతులు పట్టేసుకొని ఉండంగా ఒక్కసారిగా తల మీద కొట్టే టైంలో ఒక చెయ్యి వచ్చి ఆపిద్దనమాట. ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, ఎవరిపై ఎవరు వచ్చారు, ఎవరు రక్షిస్తున్నారని. వాళ్ళందరినీ తుక్కు తుక్కుగా అయితే కొట్టేస్తూ ఉంటాడు. ఇక అలా ఉండి ఎవరా వచ్చిందని చూడంగానే ఒక్కసారిగా రిషి అయితే వస్తాడనమాట. మను షాక్ అయిపోయి, సార్ మీరా, మీకు అసలు హెల్త్ బాగాలేదు, మీరెందుకు సార్ ఇలా వచ్చారు అనేసి అంటూ ఉంటే ఇక ఆ రౌడీలందరినీ కొట్టేసి వాళ్ళంతా పారిపోగానే ఇక రిషికి కొంచెం డల్గా అయితే అవుతారు, నొప్పిగా ఉందని అక్కడే కూర్చుండిపోతాడు. ఇక దాంతో ఇక సార్ అసలు మీరు ఎందుకు వచ్చారు, ఏంటి సార్ ఇది, మీకు హెల్త్ బాగాలేదనే కదా ఇదంతా చేస్తుంది, అయినా మీరు ఇప్పుడు బయటకు వచ్చారని వాళ్ళు కనుక తెలిసిందంటే మళ్ళీ ఏదైనా ప్రమాదం తలపెట్టేది ఉంది కదా అంటే, అది కాదు నా కోసం చూడాలనిపిస్తుంది అందుకనే వచ్చాను అని చెప్పగానే ఇక ఒక్కసారిగా నాకు తెలుసు సార్ మీరిద్దరు మంచి ప్రేమ అంతగా ఉంది, అక్కడ మేడం కూడా మీకోసం చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి ఇక మొహానికి మాస్క్ వేసి ఉండటంతో ఇక రిషిని ఇది సరే సార్ నేను గుడి దగ్గరికి వసు మేడం తీసుకొస్తాను, మీరు దూరంగా ఉండి చూడండి, ఇప్పుడు కనుక మీరు ఉన్నారు అని తెలిసిందంటే మా ఇక వాళ్ళకు కూడా నిన్నే మీ మీద కొన్ని కార్యక్రమాలు చేయించడానికి ఈ ఇలా పూనుకున్నారని చెప్పేసి ఇలా చెప్పంగానే అవునా అని చెప్పి సరే నేను దూరం నుంచే చూస్తాను అని చెప్పేసి ఇక అనగానే ఇక సరే అని చెప్తారు. ఇక దాంతో ఇక వసుకి ఫోన్ చేసి నేను గుడి దగ్గర ఉన్నాను, గుడి దగ్గరికి రండి మీరు అర్జెంటుగా అనగానే ఇక తన మీద కొంచెం మంచి అభిప్రాయం రావడం వల్ల ఇక వస్తారు కూడా, సరే వస్తున్నాను మాను అని చెప్పేసి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి ఎందుకు ఇలా సడన్గా రమ్మన్నావు అని అంటే, మీ నమ్మకమే మీకు జయం కలిగిస్తుంది మేడం, రిషి సార్ త్వరగా రావాలని చెప్పి దేవుడి మీద దగ్గర పూజ చేయిస్తున్నాను, మీరు కూడా ఉంటే బాగుండని ఫోన్ చేశాను అని చెప్పంగానే ఇక దేవుడి మీద నమ్మకం తెలుసు కదా, ఇక వెళ్ళేసి పూజలు అది చేయిస్తూ ఉండంగానే మాస్క్ పెట్టుకొని ఉన్న రిషి వసు పక్కనే నిలబడి అలానే చూస్తూ ఉంటాడు. ఇక వసుని అలా అంత దగ్గరగా చూసి చాలా కళ్ళల్లో వాటర్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. నన్ను చూస్తే వస్తారా తట్టుకోలేదు అని చెప్పి చాలా తగ్గిపోయినట్లుంది, నా మీద దిగులు పెట్టుకుంది అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉండగానే ప్రసాదం అయితే పంతులు గారు రాగానే ఇక ఒక్కసారిగా వసుధార తల మీద శటకోపం పెట్టి సేమ్ ఇక రిషి తల మీద కూడా పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అనేసి వీళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా షాకింగ్ పక్కకి తిరగంగానే ఇక రిషి అటువైపుగా తిరిగి వెళ్ళిపోబోతూ ఉండగా బాబు ప్రసాదం తీసుకోండి అనేసి అమ్మ ప్రసాదం ఇవ్వు అనేసి చెప్పంగానే ఇక ఎదురుగా అయితే వెళ్ళి ఇక ప్రసాదం అయితే చేతిలో పెడుతూ ఉంటుంది. ఇక మాస్క్ ఉండి కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉన్నట్లుగా ఉండేసరికి ఇక వస్తారా అయితే అసలు ఏమీ గుర్తుపట్టదు. ఇక రిషి అయితే గుర్తు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ప్రసాదం పెట్టించుకొని పక్కకే వచ్చేస్తాడు. ఇక మనుకు కూడా ప్రసాదం పెట్టి ఇక వెళదామా కాలేజీలో పని ఉంది అనేసి అంటే నువ్వు పదవదిన నేను వస్తానన్నట్టు మీరు పదండి మేడం వస్తాను నేను అనగానే వస్తారా కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు అసలు ఇలా పిలిచారు, ఇందాక నా వెనకాల ఒక వ్యక్తి నిలబడి ఉన్నారు, ఆవైన ఎవరు, తనెవరు అసలు నా వెనకాల ఎందుకు నుంచొని ఉన్నారు అని చెప్పేసి ఆలోచిస్తే దేవుడు ఎందుకు చేసినా మన మంచిగా చేస్తారా అంటారు కదా, ఏమో నాకేం అర్థం కావట్లేదు అనేసి తనైతే ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. ఇక్కడ రిషి ఇక చాలా ఫీల్ అయిపోతాడు. వస్తారని చూసి కుమిలిపోయినట్లుగా అయితే ఇక మను ధైర్యం చెప్తాడు, ఏం లేదు సార్ ఇంకా కొంతకాలం మీరు ఇలా ఎడబాటు, తర్వాత మీరు బయటకు వచ్చే పని అయితే ఉంటుందని చెప్పేసి మీరు జాగ్రత్త రండి, మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను, అందుకనే కదా మిమ్మల్ని నేను బయటకు రానియకుండా ఇన్నాళ్ళు జాగ్రత్త చేశాను అని చెప్పేసి ఇక మను వెళ్ళి రిషిని అయితే డ్రాప్ చేసి వస్తాడు. తర్వాత కథలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.